శుక్రవారము నాడు ఉయ్యాలో, చన్నీటి జలకాలు ఉయ్యాలో. శుక్రవారము నాడు ఉయ్యాలో, చన్నీటి జలకాలు ఉయ్యాలో. ముత్యమంతా పసుపు ఉయ్యాలో, పగడమంతా పసుపు ఉయ్యాలో. చింతాకు పట్టు చీర ఉయ్యాలో, మైదాకు పట్టు చీర ఉయ్యాలో. పచ్చ పట్టు చీర ఉయ్యాలో, ఎర్ర పట్టు చీర ఉయ్యాలో. కురుస బొమ్మల నడుమ ఉయ్యాలో, బారి బొమ్మల నడుమ ఉయ్యాలో. గోరంట పువ్వుల ఉయ్యాలో, బీరాయి పువ్వుల ఉయ్యాలో. రావే రావే గౌరమ్మ ఉయ్యాలో, లేచనే గౌరమ్మ ఉయ్యాలో. ఆడనే గౌరమ్మ ఉయ్యాలో, ముఖమంత పూసింది ఉయ్యాలో, పాదమంత పూసింది ఉయ్యాలో. చింగులు మెరియంగ ఉయ్యాలో, మడిమల్ల మెరియంగ ఉయ్యాలో, పక్కలు మెరియంగ ఉయ్యాలో, ఎముకలు మెరియంగ ఉయ్యాలో. కుంకుమ బొట్టు ఉయ్యాలో, బంగారు బొట్టు ఉయ్యాలో. కొడుకునెత్తుకొని ఉయ్యాలో, బిడ్డనెత్తుకొని ఉయ్యాలో, మా ఇంటి దనుక ఉయ్యాలో. శుక్రవారము శుక్రవారము నాడు ఉయ్యాలో, చన్నీటి జలకాలు ఉయ్యాలో. శుక్రవారము నాడు ఉయ్యాలో, చన్నీటి జలకాలు ఉయ్యాలో.